మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారా నా నాపై జరిగిన దాడి అవచ్చు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా బడుగు బలహీన వర్గాల మీద జరిగిన దాడిగా బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ గొంతుకని నొక్కేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని భయపెట్టాలని మీరు మీడియా మిత్రుల సమక్షంలో నిన్నంతా కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు చూపించారు ఏ విధంగా రాక్షసంగా క్రూరంగా నా ఇంటి మీద కొన్ని వందల మంది తెలుగుదేశం పార్టీ రౌడీలు గూండాలు దాడి మీరు ఎందుకు అన్ని వందల మందిని ఆర్గనైజడ్గా పోగు చేసి చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఆదేశానుసారం కనుసన్నంలో ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ఆధ్వర్యంలో విజయవాడ నుంచి గుండాలు రౌడీలు పిక్ పాకిటర్స్ గ్లేడు బ్యాచ్ పంజా సెంటర్ రాణి గారి తోట సీతానగరం వైఎస్ఆర్ కాలనీ అన్ని చోట్ల నుంచి కూడా ఒక ప్రేరేపిత కుట్రగా ముందుగానే మీరు పక్కా ప్లాన్ చేసుకొని నా మీద దాడి చేయాలని నా కుటుంబం మీద దాడి చేయాలని ఇంత పన్నాగం ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అతని కుమారుడు కనుసన్నల్లో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ మీద దాడి చేయాలని చెప్పేసి మీరు పథక రచన చేశారంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉందా అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ అడుగుతామన్నా ఒక ఫేక్ కేసులో ఎనభై మూడు రోజులు నన్ను నా తమ్ముడిని అకారణంగా అన్యాయంగా ఒక ఫేక్ కేసులో అరెస్ట్ చేసి హింసించి ఒక సామాన్య ఖైదీలాగా నేను ఎనభై మూడు రోజులు మీరు చేసిన దుర్మార్గానికి శిక్ష అనుభవిస్తే ఇంకా మీ మనసు చల్లారలేదని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు కొడుకుని లోకేష్ మిమ్మల్ని ప్రాధేయపడి పెడుకున్నా నేను ఎక్కడికైనా వస్తాను అవసరం అనుకుంటే మీ దగ్గరకైనా వస్తాను జ్యోతి రమేష్ తప్పు చేస్తే ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి పదే పదే అడిగితే మీకు భార్య బిడ్డలు ఉన్నారు రమ్మని చెప్పేసి ప్రాధేయపడి అడిగితే రాకపోగా నేను దుర్గ గుడికి వెళ్ళి అమ్మ దుర్గమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తే సిబిఐ దర్యాప్తు కోరితే వెంటనే అరెస్ట్ చేసి ఎనభై మూడు రోజులు నెల్లూరు జైలు విజయవాడ జైలు ఆఖరికి మదనపల్లి జైలు మూడు జైలు తిప్పారే ఇంకా మీకు రాక్షసానందం తీరలేదా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అని అడుగుతా అంటే ఏ ఏం తప్పు చేశానని చెప్పేసి మీరు అంటే బలహీన వర్గాల పక్షాన నేను మాట్లాడటం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోవటం తప్ప ప్రజాస్వామ్యంలో మీరు చేసే అరాచకాలని ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక విధానాలని నా గొంతుక వినిపించడం తప్ప అది చేస్తే నన్ను నా కుటుంబాన్ని జైల్లో పెడతారా మొట్టమొదట రెండు నెలలకే అకారణంగా అన్యాయంగా అమెరికాలో ఇంజనీరింగ్ చేసి అక్కడ ఉద్యోగం చేస్తున్న నా కొడుకుని ఇక్కడికి ఎలక్షన్స్ వస్తే అరెస్ట్ చేసి అకారణంగా రెండు నెలల నుంచే మీరు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చే రెండు నెలల నుంచే స్టార్ట్ చేశారే అంటే మేము రాజకీయాల్లో ఉండకూడదా మేము మాట్లాడకూడదా ఇది రాజరిక వ్యవస్థ అని అడుగుతా ఉన్నా ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది ఎనభై మూడు రోజులు మీరు నన్ను నిర్బంధించి చాలక జైలు జీవితం అనుభవించింది చాలక నేను నిన్న కాక మొన్న ఏం మాట్లాడా మీడియా మిత్రులందరూ కూడా నేను మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్ అందరూ కూడా ప్లే చేయండి నేను అన్న కూడా మాట్లాడమని అన్నానా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఏం నేనేం మాట్లాడా కల్తీ లడ్డు కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా కేంద్రంలో ఉన్న ల్యాబ్స్ అన్నీ కూడా కేంద్ర ఆధ్వర్యంలో జరుగుతున్న ల్యాబ్స్ అన్నీ కూడా సర్టిఫై చేసి అందులో ఏమీ లేదని చెప్పేసి సిబిఐ రిపోర్టు క్లీన్ చిట్గా ఇచ్చిందని చెప్పేసి మీరు కల్తీ అని చెప్పేసి మిమ్మల్ని మేము అడిగితే లోకేష్కి బుర్ర పోయింది పాడైపోయింది అంటే చిప్పు పోయిందని కూడా అనకూడదా చిప్పు అని అనకూడదా అంటే ప్రజాస్వామ్యంలో మీరైతే నరికేస్తాం పొడి చేస్తాం పాతరేస్తాం అని అసెంబ్లీ సాక్షిగా మీరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే తప్పు లేదు కానీ అమ్మ నాబుద్దులు మాట్లాడితే తప్పు లేదు కానీ నేను పోయిందా అంటే నా మీద అంటే పెట్రోల్ పెట్రోల్ బాంబులేస్తారా అంటే ప్రజాస్వామ్యంలో ఒక బలహీన వర్గాల వ్యక్తి ఇంటి మీద వ్యక్తి కుటుంబాన్ని హతమార్చాలనో మట్టు పెట్టాలనో ఇంత దుర్మార్గం ఇంత రాక్షస ఆనందానికి మీరు పొందుతారా మా నాన్నగారు ఉన్నారు నేనంటే ఈరోజు వాయిదా ఉంది కాబట్టి తంబడపల్లి నేను తిరుపతి వెళ్తా మధ్యలో నాకు తెలిసింది నా భార్య బిడ్డలు పక్కకి వెళ్ళారు అంటే నన్ను నా కుటుంబాన్ని నాశనం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు కంకణం కట్టుకున్నారని అడుగుతా ఉన్నా ఏం తప్పు చేశావు అడుగుతా ఉన్నా ప్రజాస్వామ్యంలో మేము మాట్లాడటం తప్ప అంటే బుర్ర నీకు పాడైపోయిందంటే నిజంగానే పాడైపోయింది నీవు పాడవోతే నా మీద ఎందుకు తాడికి నువ్వు విసుకొలుపుతావు నా కుటుంబం నా ఇంటి మీద పెట్రోల్ బాంబులా కర్రలా రాడ్లా కొన్ని వందల మంది ఈ సైన్యాన్ని పంపిస్తావా ఇదిగో చేసిన శివనాథ్ ఆధ్వర్యంలో మొత్తం విజయవాడ నుంచి అందరు కూడా బేడ్ బ్యాచ్ రమ్మని ఇది ఇదంతా కూడా మీరు చదవాలా ఫేస్బుక్ లో పోస్ట్ పోస్టులు పెట్టారు పోస్టులు పెట్టి మరి జనాన్ని రప్పించారు లోకేష్ కనుసన్నల్లోసినేని శివనాథ్ ఆధ్వర్యంలో బలహీన వర్గాల మీద దాడి ఈ కాన్సెన్సీ నుంచి జోగి రమేష్ మీద దాడి చేస్తున్నావు రమ్మని చెప్పేసి ముందుగానే పక్క ప్రణాళికతో దాడి మీరు చూశారు ఇవన్నీ ఎట్లా ఏ విధంగా బాటిల్స్ చూస్తా ఉన్నారో పెట్రోల్ బాంబులు వేస్తా ఉన్నారో ఈ సన్నివేశాలన్నీ కూడా మీరు చూడాలి ఇదిగో విజయవాడ లీడర్ ఏమో లీడర్ గారంట మరేమో ఆశా గారంట ఏం ఆధ్వర్యం వహించింది మరి విజయవాడ పనిచేసంటారా ఈ అక్క చెల్లి వీళ్ళని కూడా చేశారు పాపం అందరినే లేడ్ బ్యాచీలు అందరూ పిక్ పాక్టర్లు ఒకడ కాదు ఇతర కాదు ఇతని నేతృత్వంలో వచ్చారు వీళ్ళంతా మీకు లేకొడ్ చేసి చూపిస్తాను ఏ విధంగా డీసీపీ గారు డీసీపీ బొన్నం రామకృష్ణ గారు సిఐ గారు రామకృష్ణ గారు సిఐ గారు పార్టీ తో ఏ విధంగా మంతనాలు ముందుగా జరుపుతా ఉన్నాడో ఈ సన్నివేశాలు ఒకసారి చూడండి మీరు అందరూ కూడా ఇన్సిడెంట్ ముందు దాడికి ముందు ప్లాన్ ఏ విధంగా చేస్తా ఉన్నారో అంటే పోలీస్ అధికారులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ఏ విధంగా లోకేష్ సారథ్యంలో కుట్ర జరిగిందో ఒకసారి మీరు అందరూ కూడా చూడాల రెండు గంటలు జరిగిన సన్నివేశం ఇదంతా ప్లే చేయి ఇంకోటి తీసు ఇంకోటి పెట్టు ఇంకోటి పెట్టు ఇదిగో చూడండి పెట్రోల్ ఇదిగో చూడండి అతను పెట్రోల్ చేస్తా మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు అది పెట్రోల్ చేసా చూడండి పెట్రోల్ చేసా చూడండి అంటే తీసుకొస్తున్నారు మీరు చూడండి మీడియా మిత్రులందరూ చూడాలి ఇదిగోండి పోలీస్ చూడండి అంటే ఎస్కార్ట్ ఇస్తున్నారు ఇల్లు వాళ్ళకి ఎస్కార్ట్ కనీసం లాంటివు చూడండి ఆ పెట్రోల్ పంప్ ఎట్లా ఇదిగో చూడండి ఇతర అది అదిగో పెట్రోల్ బాంబు చెప్పి పెట్రోల్ బాంబు వేసింది ఇదిగో ఈతం చూడండి ఇదిగో చూడండి చూడండి ఇంత దుర్మార్గం చూడండి రాష్ట్ర మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాల దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ వికృత చేష్టల్ని ఈ పూరత్వాన్ని పోలీసు వ్యవస్థను చూడండి తాళ కింద వేసి తొక్కుతా ఉన్నారు అసేసైసేది ఒకసారి చూపించు అసేష ఒకసారి చూడండి చప్పట్లు కొడుతున్నారు చూడండి ఇక్కడ ఇదిగో చప్పట్లు కొడుతున్నారు ఆనందం చూడండి మీ సమక్షంలో చాలా మంది మీడియా మిత్రులు ఏ విధంగా నా ఇంటి మీద దాడి చేశారు ఏ విధంగా క్రూరంగా రాక్షసంగా ప్రవర్తించారో మీరందరూ కూడా చూశారు ఈ విధంగా రాక్షసంగా క్రూరంగా ప్రవర్తిస్తూ ప్రవర్తించి మరలా అగైన్ నేను మాట్లాడిన మాటల మీద కేసు ఫైల్ చేశారు కేసు కేసులు నేను నిన్న మాట్లాడితే ప్రజాస్వామ్యంలో నేను అనగూడనమా అంటే ఎనభై మూడు రోజుల పాటు నన్ను జైల్లో పెట్టి నిర్బంధించి ఆ తరువాత నా ఇంటి మీద దాడి చేసి నన్ను నా కుటుంబాన్ని మట్టు పెట్టాలనో లేకపోతే భయపెట్టాలని చెప్పేసి చూసి మరలా అగైన్ తిరుపతిలో ఒక కేసు రెండు కేసులో మళ్ళీ ఇబ్రాహీంపట్నంలో ఒక కేసు రెండు కేసులో అంటే నువ్వు కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించి నన్ను దడిపించాలని చెప్పేసి మీరు చూడాలని చూడాలని చెప్పేసి అనుకుంటున్నారేమో ఇందాక ఒక ట్వీటా ఇది చంద్రబాబు నాయుడు గారు ఇది మాట్లాడలేదు రాలేదా జోగి రమేష్ ఇంటి మీద దాడి చేస్తే ఎవరినైనా క్షమించొద్దు లేకపోతే అరెస్ట్ డైరెక్ట్గా డైరెక్ట్గా పోలీసుల సమక్షంలో తెలుగుదేశం పార్టీ పోలీసులు మీ అబ్బాయి లోకేష్ నేతృత్వంలోనే ఈ దాడి జరిగింది మీడియా మిత్రుల సమక్షంలో ప్రజలకు చెప్తా ఉన్నా రేపు నా మీద ఎటువంటి ఇబ్బంది జరిగిన నా మీద ఎటువంటి దాడి జరిగినా లేకపోతే నన్ను ఏ విధమైన చిత్రహింసలకు గురి చేయాలని చూసినా ఒకటే చెప్తా ఉన్నా లోకేష్ అనే వ్యక్తి నా మీద దాడి చేయాలన్నా నన్ను మట్టు పెట్టాలన్నా నా ఇంటిని దహనం చేయాలన్నా దీని అంతటి కారణం కూడా లోకేష్ అని చెప్పేసి మీడియా మిత్రుల సమక్షంలో చెప్తా ఉన్నా ప్రజలకి చెప్తా ఉన్నా అంటే ఇంత క్రూరత్వానికి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి పరిరక్షించాలని చెప్పే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కొడుకే ఈ విధంగా దిగజారితే ఈ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం తీసి మట్టు పెట్టాలని చెప్పేసి మీరు చూస్తే ప్రజలు తిరగబడతారు మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి మీరు ఇబ్బంది పెట్టాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకని మీరు నొక్కి వేయాలని చూస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపక్షాన పోరాడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిస్తాం ఈ పాటికే సంవత్సరాల కాలంలోనే మీ ప్రభుత్వ అసమర్థత అంతా కూడా బయటపడిపోయింది ఈరోజు ప్రజలు కోరుకునేది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీరు చూస్తే ఏ కేసులకైనా సరే భయపడే ప్రసక్తి లేదు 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 అని చెప్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా పోలీస్ అధికారులు కూడా చెప్తా ఉన్నా ఇది న్యాయమా ఇది ధర్మమా మీకు భార్యా బిడ్డలు లేరా పైన దేవుడు లేరా అంటే నేను ఏం మాట్లాడానని చెప్పేసి నా మీద ఎఫ్ఐఆర్లు కడతారు నేను ఏం మాట్లాడానని చెప్పేసి నన్ను అరెస్ట్ చేయాలని మరలా చూస్తారు రెడీగా ఉన్నా అది దానికైనా సరే సిద్ధంగా ఉన్నా అంతేగాని అతరైతులు వచ్చి తలుపులు కొట్టడాలో లేకపోతే ఎక్కడో బయటికి వెళ్ళిన తర్వాత పట్టుకోటాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం అంతకుముందు కూడా చెప్పి అరసే ముందు జోగి రమేష్ అనే వ్యక్తి ఎక్కడికి పారిపోడు ఇక్కడే ఉంటాడు నాకు గాలి చేస్తే పారిపోతారనో ఇట్లా రాక్షసానందం పొందొద్దు అని చెప్పేసి మీ అందరికి చెప్తూ అందరిని కూడా గుర్తిస్తాం ఎవరిని కూడా ఈరోజు జోగి రమేష్లు దగ్ధం చేసేసాములే అని చెప్పేసి సంబరపడిపోతామనే లోకేష్ దగ్గర మార్కులు కొట్టేద్దాం అనుకుంటున్నారేమో ఎవరిని కూడా వదిలిపెట్టి ప్రసక్తి ఉండదు అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నాం ప్రజాస్వామ్యంలో మీకు ప్ర ప్రజలే శిక్ష వేస్తారని చెప్తా ఉన్నాం ఈరోజు చాలా మంది అసలు మాట్లాడింది ఏంటి నేను నువ్వు చేసే సంస్కృతి ఏంటి అని అడుగుతా ఉన్నా క్రూరంగా రాక్షసంగా ప్రవర్తించారో మీరందరూ కూడా చూశారు ఈ విధంగా రాక్షసంగా క్రూరంగా ప్రవర్తిస్తూ ప్రవర్తించి మరలా అగైన్ నేను మాట్లాడిన మాటల మీద కేసు ఫైల్ చేశారు కేసు కేసులు నేను నిన్న మాట్లాడితే ప్రజాస్వామ్యంలో నేను అనగూడన అంటే ఎనభై మూడు రోజుల పాటు మెడలు ఉంచే విధంగా ఉంది వాళ్ళు తప్పుడోళ్ళు అని చెప్పి చెప్పింది కాబట్టి కల్తీ ఎక్కడ నెయ్యిలో జరగలేదు కల్తీ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కల్తీ అని చెప్పి సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి చెప్పి ఆ మాట తప్పే ఉంది దయచేసి చెప్తా ఉన్నాం పోలీసు అధికారులకు కూడా చెప్తా ఉన్నాం మరీ మరీ పైన దేవుడు ఉన్నారు మీకు కూడా పిల్లలు ఉంటారు ఇబ్బంది పెట్టాలని చూస్తే దేవుడు మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టడు శిక్షిస్తాడు మిమ్మల్ని కూడా ఏదో ఒక రూపేణా శిక్షిస్తాడు ఎందుకంటే దిగజారి మాత్రం పనిచేయద్దు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండు రోజులు రెండు సంవత్సరాలు అయిపోయింది ప్రజాస్వామ్యంలో ఎవరు శాశ్వతం కాదు భూమి గుండ్రంగా ఉంటుంది శాశ్వతంగా చంద్రబాబు నాయుడు ఉంటాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి మీరు అనుకోవద్దు ఈ పాటికే ప్రజల్లో తిరుగుబాటు తిరుగుబాటు లేకపోతే మెడికల్ కళాశాల విషయంలో కోటి మంది సంతకాలు స్వచ్ఛందంగా వచ్చి పెట్టారు ఈ పాటికే తిరుగుబాటు వచ్చేసింది దయచేసి మీడియా మిత్రుల ద్వారా పోలీస్ అధికారులు కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా వాళ్ళేదో రాక్షసానందం పొందుతారు మీకు అవసరం మీకు మీరు న్యాయం చేయండి అంతేగాని ఇటువంటి దుర్మార్గాలకు మాత్రం ఒడిగట్టొద్దు పచ్చ చొక్కాలు వేసుకొని మేము కూడా చంద్రబాబు నాయుడు జయని చెప్పేసి కొంతమంది ఉన్నారు మీరు ఇప్పుడు మీరు చూపించా మీకు మీడియా సమక్షంలో చూపించా అటువంటి వాళ్ళు పోలీస్ డ్రెస్ తీసేసి పచ్చ చొక్కా వేసుకోమని చెప్పేసి మీ ద్వారా ఆ పోలీస్ అధికారులు కూడా కొంతమంది పోలీస్ అధికారులు వాళ్ళకి చెప్తా ఉన్నారు కాళ్ళు ఎదురుగా జరిగింది వాళ్ళు ఎదురుగా జరిగింది కంప్లైంట్ కూడా ఇచ్చాము పంపిస్తా ఉన్నాడు ఎదురుగానే కదా వాళ్ళు చూశారు కదా మీరు పోలీసుల సమక్షంలో జరిగిన దాడి పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరు కూడా కలిసి చేసిన దాడి కానీ మీరు చూశారు కదా ఒక్క ఒక్క పోలీస్ లాటి లాఠీ ఉందా ఒక్క పోలీస్ సోదరుడి అయినా లాఠీ ఉందా ఏ అధికారైనా వచ్చేవాళ్ళని దండించాడా ఆపేడా ఏది జరగల ఇది దుర్మార్గపు చర్య ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు ఇది కృష్ణా జిల్లాలో మొట్టమొదటిగా తీసుకొచ్చిన సాంప్రదాయం పెట్రోల్ బాంబులతో దాడి చేయడం అనేది మొట్టమొదటి సాంప్రదాయం అదే కన్నా ఫైర్ అయ్యి మా ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి ఉంటే మా నాన్నగారు ఉన్నారు ఎనభై సంవత్సరాలు ఏమైపోయేవాడు దుర్మార్గంగా చేయొద్దు లోకేష్ చెప్తామన్నా నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి నీ ఇల్లు అంతే దూరం ఏదో పేద పుడింగ్ అనుకోవద్దు దయచేసి మంచి నడవడిక నేర్చుకో రెడ్డ బుక్ తీసి మర్చి పెట్టేసుకో ఇంకా చాలు మర్యాదగానే చెప్తా ఉన్నాం దయచేసి వినండి ఎవరో పేపర్ ఓడి రెస్ కొట్టాడు ఒక వార్త రాశాడు నూరు ఇచ్చిపోతేట రాస్తారా పేపర్ వాళ్ళు నూరు ఇచ్చిపోతావా ఇవాళ ఇంకో పేపర్ అని రాశాడు జోకి తగ్గలేదని చెప్పి తిరుపతిలో ఏం మాట్లాడామా ఏం మాట్లాడాం ఏం రాయగోండ మాటలు అనగొండ మాటలు మాట్లాడామేమన్నా పేపర్ మిత్రులు కూడా చెప్తా ఉన్నా ఒకటి రెండు పేపర్లు ఎందుకు మీకు ఎందుకు ఆనందం దయచేసి రాక్షస ఆనందం అంద బాకండి ఎందుకు న్యాయ చూసుకోవడానికి ఎఫ్ఐఆర్ నాలుగు చూసుకోండి ఏముందా ఇప్పుడు మా వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళ మీద లోపల ఉన్న మీద కేసులు పెట్టారు మా మా ఇంటి మీద దాడి చేసింది పోయి మా ఇంటి దగ్గర ఇక్కడ మా ఉన్న మా లీడర్ల మీద కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు నిజంగా నిజంగా ఆ మాట మాట్లాడుంటే ఆయన గుండెల మీద చేసుకోమనండి చంద్రబాబు నాయుడు గారికన నిజంగా అటువంటి ఆలోచన ఉంటే నన్ను అరెస్ట్ చేపించడు ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టడు ఎందుకంటే ఫేక్ కేసులు కదా ఏ ఆధారం లేకుండా ఎటువంటి ఇది లేకుండా నన్ను నా తమ్ముడిని జైల్లో పెట్టారు ఎనభై మూడు రోజులు రాక్షస ఆనందం కదా ఇది సీసీ ఫుటేజ్లు ఉన్నాయి మీరు కూడా చూశారు వాళ్ళందరమే పెట్టమండి నూటికి నూరు రూపాయలు చిన్ని ఆధ్వర్యం కాదు చిన్ని ఆదేశాల మేరకు లోకేష్ కనుసన్నల్లో భౌతికంగా దాడి చేసి మట్టు పెట్టాలనుకుంటే ఏంటిది అంటే పెట్రోల్ పంపులు ఏదైనా జరిగింది ఇంకా అదేమి నేను కూడా ఉన్నాను అనుకో నా బాజా బేటలో మా నాన్నగా మేమేమైపోతాం మీడియా మిత్రులు ఆలోచించాలా ప్రజాస్వామ్యం ఇది కరెక్టా మమ్మల్ని ఈ విధంగా టార్గెట్ చేయటం ఇది అనామక చర్య అనామకులు చేసే చర్య బుర్రెండోళ్ళు ఎవరో చేయరిది ప్రజాస్వామ్యంలో బలహీన వర్గాల మీద దాడి అన్ని